పద్దెనిమిది నెలల్లో రైతుల కోసం ఒకటి పాయింట్ సున్నా నాలుగు లక్షల కోట్లు వెచ్చించిన సీఎం రేవంత్ రెడ్డి పాలన అభినవ సంక్షేమ రికార్డ్. తెలంగాణ వ్యవసాయ రంగానికి ఒకే దశలో ఇలా భారీ స్థాయిలో బడ్జెట్ కేటాయించడాన్ని గతంలో ఎవరూ ఊహించలేదు. కేవలం పద్దెనిమిది నెలల పాలనలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒకటి పాయింట్ సున్నా నాలుగు లక్షల కోట్లను అన్నదాతల సంక్షేమానికి వెచ్చించడం ద్వారా దేశవ్యాప్తంగా రైతు హక్కులకు గౌరవాన్ని తిరిగి తీసుకొచ్చారు. ఈ మొత్తం ఖర్చు ఎటువంటి ఆర్భాటాలు లేకుండా నేరుగా రైతుల అవసరాలకు ప్రతిఫలించే విధంగా అమలైంది. ఇది హామీలను నెరవేర్చడమే కాదు, వ్యవసాయ రంగాన్ని పునరుత్తేజం చేయాలన్న దృక్పథానికి ప్రతిరూపం. ధాన్యం కొనుగోలు బోనస్లకు నలభై మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్లు నమ్మకానికి మూలధనం. ధాన్యం విక్రయించిన రైతులకు వాయిదా లేకుండా చెల్లింపులు చేయడం ద్వారా ప్రభుత్వం గౌరవం సంపాదించింది. పదమూడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లు చెల్లింపులు, రెండు వేల నూట ఎనభై ఒక్క కోట్లు సన్నాల బోనస్ రూపంలో రైతుల ఖాతాల్లోకి చేరాయి. ఇది ప్రభుత్వ విశ్వసనీయతకు నిలువెత్తు ఉదాహరణ. ఇరవై వేల ఐదు వందల పదహారు కోట్ల రుణమాఫీ, ఆర్థిక భారం నుంచి విముక్తి. రైతులపై ఉన్న పాత రుణాలను తుడిచిపెట్టేందుకు తీసుకున్న నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మంది రైతులకు ఉపశమనమిచ్చింది. ఈ మొత్తాన్ని హామీ మేరకే కాకుండా వేగంగా అమలు చేయడం పాలనపై ఉన్న ప్రజల నమ్మకాన్ని మరింత బలపరిచింది. పన్నెండు వేల ఆరు వందల ఎనభై రెండు కోట్ల రైతు భరోసా నేరుగా ఖాతాల్లోకి నిధులు. ఆర్థికంగా వెనుకబడ్డ రైతు కుటుంబాలకు ప్రభుత్వ అండగా యాభై తొమ్మిది లక్షల మంది రైతులకు నేరుగా జమ చేసిన పన్నెండు వేల ఆరు వందల ఎనభై రెండు కోట్లు వ్యవసాయపు అవసరాలను తీర్చడంలో కీలకంగా నిలిచాయి. ఇది రైతుకు మధ్యవర్తి లేని, మద్దతు ఇచ్చిన తక్కువ చూపిన మెరుగైన పథకం. వానాకాలంలో ఊరటగా ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్లు. ప్రకృతి విపత్తుల్లో రాష్ట్రం అండగా. వర్షాభావం వల్ల పంటలు నష్టపోయిన రైతులకు ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల నష్టపరిహారం అందించడం ద్వారా తెలంగాణ ప్రభుత్వం ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొనే సామర్థ్యాన్ని గ్రామస్థాయికి చేర్చింది. పదహారు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్ల ఉచిత సాగు విద్యుత్ ఖర్చును తగ్గించి ఉత్పాదకత పెంచిన నూతన దృక్పథం. ఉచిత సాగు విద్యుత్తును వ్యవసాయ ఉత్పత్తుల వ్యవస్థలో ఒక నిరంతర భాగంగా మలిచిన తెలంగాణ ప్రభుత్వం ఈ సేవకు పదహారు వేల ఆరు వందల తొంభై ఐదు కోట్లు ఖర్చు చేసింది. ఈ చర్య రైతు ఖర్చులను తగ్గించడంలోనూ, సాగుకు గడిచిన తరాల భరోసా కల్పించడంలోనూ కీలక భూమిక పోషిస్తోంది. రెండు వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్ల రైతు బీమా కుటుంబ భద్రతకు గట్టి ఆశ్రయం. రైతు మృతికి తర్వాత కుటుంబం ఆర్థికంగా ఎదుర్కొనే సవాళ్లను దృష్టిలో ఉంచుకుని పంట బీమా మరియు రైతు బీమాలకు రెండు వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్లు కేటాయించడం ద్వారా వేల కుటుంబాలకు జీవన భద్రతను కల్పించింది. పునర్నిర్వచించిన రైతు రాజ్యం, రేవంత్ రెడ్డి శైలిలో పాలన. సాధారణంగా పాలకులు ప్రకటించే సంక్షేమ పథకాలంటే ప్రచారమే గుర్తుకొస్తుంది. కానీ సీఎం రేవంత్ రెడ్డి పాలనలో రైతు సంక్షేమం ఆచరణగా మారింది. అన్నదాతను కేంద్రంగా ఉంచుకున్న ఈ పాలనా దృక్పథం వల్లే ఈరోజు తెలంగాణ దేశవ్యాప్తంగా వ్యవసాయ రంగ పునరుజ్జీవనానికి ఆదర్శంగా నిలుస్తోంది. రైతు జీవితానికి వెలుగునిచ్చిన సీఎం రేవంత్ రెడ్డి, ఇది పునః ప్రారంభమైన రైతు రాజ్యం.